యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటన గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. పాత్ర ఏదైనా పరకాయ ప్రవేశం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. అయితే నటనతో పాటు హీరోల లుక్స్ కూడా ఫ్యాన్స్కు చాలా ముఖ్యం. ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్ ఫిజికల్ అపియరెన్స్పై సోషల్ మీడియాలో రకరకాల చర్చలు జరిగాయి. ముఖ్యంగా ఆయన మునుపటి కంటే కాస్త ఎక్కువ బరువు తగ్గి స్లిమ్గా మారడం కొందరికి నచ్చితే మరికొందరికి మాత్రం రుచించలేదు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. దేవర తర్వాత ఎన్టీఆర్ చాలా సన్నబడడంతో ఆయన ముఖంలో ఉండే ఆ సహజమైన కళ తగ్గిపోయిందని, మరీ బక్కాగా కనిపిస్తున్నారని కామెంట్స్ వచ్చాయి. హీరో అంటే కాస్త కండలు తిరిగి మాస్గా ఉండాలని కోరుకునే ఫ్యాన్స్ ఆ లుక్ని పూర్తిగా ఓన్ చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. లేటెస్ట్గా బయటకు వచ్చిన ఎన్టీఆర్ ఫోటోలు చూస్తుంటే ఆయన మళ్ళీ గేర్ మార్చినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ లుక్ గమనిస్తే ఇది వరకున్న స్లిమ్నెస్ మాయమైంది. మళ్ళీ కొంచెం బరువు పెరిగి బాడీని బల్క్ చేసినట్లు కనిపిస్తున్నారు. భుజాలు వెడల్పుగా ఒక సాలిడ్ మాస్ అవతార్లో దర్శనమిస్తున్నారు. ఇంత తక్కువ టైంలో మళ్ళీ ఇలాంటి మేకోవర్ ఎందుకు అంటే దానికి సమాధానం ఒక్కటే. ఎన్టీఆర్, ప్రశాంత్ నీల్ వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న డ్రాగన్ సినిమా కోసమే తారక్ ఈ సాహసం చేస్తున్నట్లు ఇండస్ట్రీ టాక్. ప్రశాంత్ నీల్ సినిమాలో హీరోలు ఎలా ఉంటారో కేజీఎఫ్, సలార్ చూస్తే అర్థమవుతుంది. ఆయన హీరోలను డార్క్గా, ఇంటెన్స్గా, ఫిజికల్గా చాలా స్ట్రాంగ్గా చూపిస్తారు. ఆ లార్జర్ దెన్ లైఫ్ కటౌట్కి తగ్గట్లుగా ఎన్టీఆర్ను మార్చాలని నీల్ డిసైడ్ అయినట్లున్నారు. ఎన్టీఆర్ రెండు డిఫరెంట్ షేడ్స్లో కనిపించనున్నట్లు టాక్ వస్తుంది. మొదట సన్నగా, ఆ తర్వాత పవర్ఫుల్గా కనపడతారని టాక్. ఇప్పటికే సగం షూటింగ్ ఫినిష్ అయింది. అంటే స్లిమ్గా ఉండే పాత్రకు సంబంధించిన సీన్స్ ఫినిష్ అయ్యాయి. అందుకే ఇప్పుడు ఆ స్లిమ్ లుక్ని పక్కన పెట్టి మళ్ళీ ఆ రగడ్ లుక్లోకి ఎన్టీఆర్ ట్రాన్స్ఫార్మ్ అయ్యారని తెలుస్తుంది. నిజానికి ఒక సినిమా కోసం బరువు తగ్గడం, వెంటనే మరో సినిమా కోసం బరువు పెరగడం శరీరంపై విపరీతమైన ఒత్తిడిని కలిగిస్తుంది. కానీ ఎన్టీఆర్ డెడికేషన్ ముందు ఇవేవీ పెద్ద విషయం కాదు. తాను నమ్మిన దర్శకుడు తనకు నచ్చిన కథ దొరికితే అవుట్పుట్ కోసం ఎంత కష్టమైనా పడతారని ఈ మేకోవర్స్ నిరూపిస్తున్నాయి. రొటీన్ కమర్షియల్ టెంప్లెట్లను బ్రేక్ చేయాలంటే ఇలాంటి ప్రయోగాలు తప్పవు. ప్రస్తుతం మూవీ షూటింగ్ జరుగుతుండగా మ్యూజిక్ డైరెక్టర్ రవి ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ ఇచ్చారు. డ్రాగన్ మూవీ కేజీఎఫ్, సలార్లను మించి ఉంటుందని, యాక్షన్ విజువల్స్ అంతకు మించేలా ఉంటాయని చెప్పారు. రవి ప్రశాంత్ నీల్ గత చిత్రాల కంటే డిఫరెంట్గా ntr movie ఉండబోతుందని అన్నారు. కేజీఎఫ్, సలార్ తర్వాత ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ మూవీకి వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. నా సొంతింటికి వచ్చినట్లు ఉంది. నీల్ నేను చాలా తక్కువగా మాట్లాడుకుంటూ ఎక్కువ వర్క్ చేస్తాం. డ్రాగన్ మూవీలో విజువల్స్తో పాటు మ్యూజిక్ కూడా భారీ స్థాయిలోనే ఉంటుంది. ఎమోషన్స్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. యాక్షన్, ఎమోషన్, లవ్ అన్నీ కలిపి ఫ్యాన్స్కి బిగ్ ట్రీట్ ఇవ్వనుంది. కేజీఎఫ్, సలార్ల కంటే ఈ మూవీ మ్యూజిక్ డిఫరెంట్గా ఉంటుంది. కొత్త సంగీత పరికరాలు యూజ్ చేస్తున్నాం. పవర్ఫుల్ యాక్షన్ మ్యూజిక్ అందరూ ఎంజాయ్ చేస్తారు అని చెప్పారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
ntr న్యూ లుక్ రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ కాగా డ్రాగన్ మూవీ కోసమే రెడీ అవుతున్నారంటూ కామెంట్స్ వచ్చాయి. ఇటీవల ఒక యాడ్ షూటింగ్లో ntr గాయపడడంతో షూటింగ్ కాస్త బ్రేక్ పడింది. కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత ntr మళ్లీ షూటింగ్లో జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ntr సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ భారీ బడ్జెట్తో మూవీని నిర్మిస్తున్నారు. ఇది వరకు ఎన్నడూ కనిపించని మాస్ లుక్లో మ్యాన్ ఆఫ్ the masses కనిపించనుండగా విభిన్నమైన రోల్లో ఆయన నటిస్తున్నట్లు తెలుస్తుంది. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ వచ్చే ఏడాది రిలీజ్ కానుంది. ప్రశాంత్ నీల్ సినిమాలు చూసిన ప్రేక్షకులు అందరికీ ఆయన హీరోల గురించి ఒక క్లారిటీ ఉంటుంది. కేజీఎఫ్లో రాకింగ్ స్టార్ యష్ కావచ్చు, సలార్లో రెబల్ స్టార్ ప్రభాస్ కావచ్చు, ఇద్దరిని గ్యాంగ్స్టర్ క్యారెక్టర్లలో చూపించారు దర్శకుడు. Man of the masses N T R సినిమాకు వచ్చేసరికి తన రూల్ మార్చారట. గత సినిమాలతో పోలిస్తే హీరో క్యారెక్టర్ డిఫరెంట్గా డిజైన్ చేశారట. ntr ప్రశాంత్ నీల్ సినిమాకు డ్రాగన్ టైటిల్ ఖరారు చేశారు. ఆ సంగతి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ టైటిల్ అదేనని అందరికీ తెలుసు. ఈ సినిమా కథ ఏమిటి అనేది ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం స్వాతంత్రం రావడానికి ముందు కాలంలో ఈ చిత్ర కథ సాగుతుందట. భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నేపథ్యంలో డ్రాగన్ సినిమా ఉంటుందని, మరీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నేపథ్యంలో కీలక సన్నివేశాలు ఉంటాయని తెలిసింది. ఇందులో కథానాయకుడు స్వాతంత్ర సమరయోధుడి కింద కనిపించనున్నారని సమాచారం.